నకిలీ మద్యం కేసులో నిందితులు జయచంద్రారెడ్డి అతని డ్రైవర్ జనార్దన్ రావు ఇప్పటి వరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు జయచంద్రారెడ్డి పెళ్లి కొడుకుల లో దిగితే పోలీసులు మర్యాదగా తీసుకువెళ్లడం వెనుక రహస్యం ఏమిటి సోషల్ మీడియా కేసుల్లో వైఎస్సార్సీపీ సామాన్య కార్యకర్తలకు కూడా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేస్తే పోలీసులు నకిలీ మద్యం నిందితుల్లో ఒక్కరు కూడా ఎందుకు రెడ్ కార్నర్ నోటీసులు ఇవ్వలేదని పేర్ని నాని కృష్ణా జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ప్రశ్నించారు ఎవడు స్కాన్ చేస్తున్నాడు ఇది మోసం కాదా పగులు ఆఫీసర్లకు కూడా మనకు సరిగ్గా ముడతలేదు వీళ్ళదేమో తయారీ ఎక్కువగా ఉంది అమ్మకాలు విపరీతంగా ఉన్నాయి మనకు మాత్రం చేతిలో రాస్తున్నారు మామూలుగా నాక్కోమని చెప్పి అని చెప్పని కడుపు రగిలినట్టు ఉంది పట్టుకున్నారు పట్టుకున్నప్పుడు ఏం చేశారు ఈనాడులో అసలు మామూలుగా క్విక్ కేక్ మంటల అసలు వార్త ఏమి రాయడు జ్యోతి అతను రాస్తాడు ఏమని రాస్తాడు ఇది నిన్నదాకా వైసీపీలో ఉండి ఎలక్షన్ ముందు పార్టీలోకి వచ్చినటువంటి ఆయన జయచంద్రారెడ్డి అది ఉంది పేరు జయచంద్రారెడ్డి అనే పేరు ఆ జయచంద్రారెడ్డి అటు నుంచి ఇటు దూకి ఇటే పొచ్చి వ్యాపారం మొదలెట్టాడని చెప్పి చెప్తాడు జయచంద్రారెడ్డిని సస్పెండ్ చేస్తారు ఇంకోటి సస్పెండ్ చేయరు దాంట్లో రాస్తాడు ఆంధ్రజ్యోతిలో టీవీ ఫైవ్లు అన్నింటిలో చెప్తారు ఈ జయచంద్రారెడ్డి కారు డ్రైవరు అన్ని బెల్ట్ షాపులకి అన్ని షాపులకి చిత్తూరు జిల్లా అంతా సప్లై చేసేవాడు మొత్తం జయచంద్రారెడ్డి పిఏ జయచంద్రారెడ్డి కార్ డ్రైవరు మొత్తం ఇదంతా కూడా వ్యాపారం సప్లై సప్లై కంపెనీ వీళ్ళది కూడా ట్రాన్స్పోర్ట్ ఏడదే అని చెప్పారు ఏమైంది ఎవరన్నా అరెస్ట్ చేశారా జయచంద్రారెడ్డి పిఏని అరెస్ట్ చేశారా జయచంద్రారెడ్డి కార్ డ్రైవర్ని అరెస్ట్ చేశారా జయచంద్రారెడ్డిని అరెస్ట్ చేశారా అరెస్ట్ చేయలే అరెస్ట్ చేయరు ఇంకొక ఆయన జైలు నుంచి వచ్చాడు కదా మీరు ఇడిపించుకొచ్చారు ఆయన అరెస్ట్ చేయరా ఆయన దొరకడా మీకు మనం అవునన్నా కాదన్నా చూక్తి ముక్తావళి మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సారా నకిలీ సారా బ్రాందీ కొంపులో ములిగిపోయి తెలుగుదేశం ఒళ్ళంతా వాసన వస్తుందండి వ్యాంధి వాసన అని ఆయనే చెప్తాడు ఇప్పుడే అదంతా వైసీపీ అంట అడితిప్పిడి తిప్పి జగన్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇదంతా చేశారు చేయించారు అది కూడా కుట్ర అంట పట్టుకోవాలంట జోగి ఇదేం యాగ్య ఏంటిది అది ఏంటి రాశారు ఏంటండి ఏదో ఏం జోగి యాగ్యా ఏదో అని ఏమి యాగి ఎవడు యాగి యాగి మీది ఏడుపు మీది చచ్చిపోతున్నా దాన్ని నెట్ట కవర్ చేయాల తేరక రోజుకు ఒక వార్త రాస్తారు నిన్న సిగ్గు సిగ్గుండాలి కదా అరే మొన్న రాసింది ఏంటి మూడో తారీఖు ఏం రాశాం నాలుగో తారీఖు ఏం రాసాం ఇవాళ పదో తారీఖు వచ్చేప్పటికి ఏం రాస్తున్నాం జయచంద్రారెడ్డికి రెడ్ కార్నర్ నోటీస్ లేదు ఆ నాయుడికి లేదు సురేంద్ర నాయుడికి నోటీసు లేదు ఈ జనార్దనకి నోటీసు లేదు అసలు సోషల్ మీడియాలో తపాసి కేసుకి మామూలుగా రెడ్ కార్నర్ నోటీస్ పార్ని వెళ్ళిపోతారు అని మా వాళ్ళందరికి వైసీపీ చిన్న చిన్న కార్యకర్తలకి మా వాళ్ళకి మామూలుగా కారు కూడా ఉండదు మోటార్ సైకిల్ మీద దిగుతుంటాడు సైకిల్ మీద దిగుతుంటే వాడికి రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చేస్తుంటారు ఏంటంటే అల్లరి వైసీపీ అల్లరి చేయాలి మరి వీళ్ళకి ఎవరా రెడ్ కార్నర్ నోటీసు ఏదో పెళ్లికి వస్తే రిసీవ్ చేసుకున్నట్టుగా సార్ బొంబాయి నుంచి జనార్దన్ సార్ బొంబాయి నుంచి అదే ఆఫ్రికా నుంచి బొంబాయి వేస్తారు బొంబాయి నుంచి మళ్ళీ ఫోన్ అక్కడ ఎయిర్పోర్ట్లో పెట్టేసేసి అక్కడి నుంచి బొంబాయి నుంచి బెజవాడ ఫ్లైట్ ఎక్కుతారు బెజవాడ ఫ్లైట్ ఎక్కి ఆయన సూట్ కేసు మామూలుగా ఏదో గోవానో బోవానా మామూలుగా మారిషస్ వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేసి వచ్చినట్టుగా సూట్ కేసు తోసుకుంటూ వస్తుంటే లోపల పోలీసు ఉంటారు రన్వే మీద పోలీసు ఉంటారు మొదట్లో అయితే ఎరవెల్లో మొదట్లో పోలీసులు ఉంటారు ఎరవెలు బయట పోలీసులు ఉంటారు ఎవడోసారి అతను ఏం మాట్లాడరు అతను మామూలుగా పెళ్లికి వచ్చినట్టు వస్తాడు బయట సూట్ కేసు అందుకుంటారు బయట రాగానే మామూలుగా ఇక్కడ రిసెప్షన్ వాళ్ళు అట్టా రిసెప్షన్ కమిటీ గబాన్ సూట్ కేసు తీసుకుని సార్ని సార్ అని మెల్లగా కార్యకెళ్తారు సిగ్గేయట్లేదాని అడుగుతున్నాను జనార్దన్ వెంటనే చక్కగా బెయిల్ ఇచ్చేస్తారు ఆ నాయుడు గారిని మటర్ చేస్తే జైలు నుంచి బయటకు తీసుకొచ్చినట్టే శిక్ష పడితే బయలు బయటకు తీసుకొచ్చినట్టే పెరోల్ ఇచ్చి అదే మన క్షమాభిక్ష ఇచ్చి దీంట్లో కూడా క్షమాభిక్ష ప్రసాదించేస్తారు ఎందుకని మొత్తం ఎవడెవడికి ఎంత ఇస్తాడో చెప్పేస్తాడు కాబట్టి